చక్రవర్తి గారు గిల్టీ భావంతో దివ్య వైపు చూస్తూ, అమ్మ దివ్య, నన్ను క్షమించు తల్లి అని చేతులు జోడిస్తాడు. అప్పుడే కాస్త దూరంలో వంశీ కారు వచ్చి ఆగుతుంది. చక్రవర్తి గారు దివ్యకి చేతులు జోడించి దండం పెట్టడం కారులో నుంచి వంశీ ఆశ్చర్యంగా చూస్తుంటాడు. దివ్య కూడా ఆశ్చర్యపోతూ చక్రవర్తి గారి చేతులు పట్టుకుని, ఏంటి సార్ ఇది, మీరు నాకు దండం పెట్టడం ఏంటి అని ఆ చేతుల్ని విడదీస్తుంది. వంశీకి ఆ ఇద్దరు కనిపిస్తున్నారు కానీ వాళ్ళ మాటలు వినిపించడం లేదు. చక్రవర్తి గారు కన్నీళ్ళు పెట్టుకుంటూ, జగదీష్ని చైర్మన్గా అనౌన్స్ చేయటానికి ఆఫీస్ ఫంక్షన్కి వెళ్తున్న సమయాన నన్ను మధ్యలో ఆపి జగదీష్ నిజస్వరూపం చెప్పి ఉండకపోతే ఆ రోజు నిజంగానే రేణుకి బదులు జగదీష్ని చైర్మన్గా ప్రకటించేవాణ్ణి. దాంతో వాడి దుర్మార్గానికి పగ్గాలు లేకుండా పోయేవి. చనిపోయాడనుకున్న ఆనంద్ మా కళ్ళ ముందుకు తీసుకురావడమే కాకుండా ఆ నీచుడు జగదీష్ గురించి నిజం చెప్పి ఆనంద్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని కూడా కాపాడావమ్మా అని అంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఫుల్ వీడియోలో చూడండి. ఈ ప్రోమో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.